మీ ప్రస్తావన వస్తే ముందుగా గుర్తొచ్చేది అనుష్క గారు.
అవును.
ఆమెకి మేకప్ వేసేటప్పుడు
అంటే నాకు ఒక అలవాటు ఉండేది నాన్న, మధ్యలో వచ్చాను అనుకోవద్దు. నేను బొట్టు పెట్టినప్పుడు ఒక ఒక పదం వాడేవాడిని, నువ్వు పెద్ద హీరోయిన్ అవుతావు, నాకు డేట్లు ఇస్తావా అని అని అడగటం నేను అలవాటు.
హ్మ్.
అందరూ భలేవాడండి ఎందుకేమో ఈ ఈ రకంగా చెప్పుకొచ్చేవాళ్ళే, ఇంక్లూడింగ్ రవితేజతో సహా.
హ్మ్. రవితేజ కూడా మీరే ఫస్ట్.
అంటే అంతకుముందు చేశాడు కానీ హీరోగా వచ్చినప్పుడు కృష్ణవంశీ చేసింది మన సింధూరం సినిమా.
అవును. హ్మ్.
వీళ్ళందరూ అసలు మామూలుగా ఉండదు వ్యవహారం. కానీ ఇచ్చిన మాట గుర్తుపెట్టుకొని
హ్మ్.
నాకు డేట్లు ఇచ్చింది అనుష్క.
సార్ అసలు ఫస్ట్ ఎలా వచ్చారు అనుష్క గారు మీ మేకప్ రూమ్‌కి ఎలా వచ్చారు? ఎవరు తీసుకొచ్చారు? ఆ జర్నీ ఎలా స్టార్ట్ అయింది?
అది ఫస్ట్ వచ్చేసి జగన్ గారు, ఆహా అట్లా కాదు, శివాకి ఒక అసిస్టెంట్ డైరెక్టర్ ఉండేవాడు వాసు అని, నివాస్, మీకు తెలియదు నివాస్, బాంబేలో డైరెక్టర్ అయిపోయి డైరెక్టర్ వాళ్ళ వాడి ఫ్రెండ్ ఈ అమ్మాయి.
ఓకే.
అక్కడి నుంచి ఈ ఫోటోలు గిటోలు కావాలి అనుకుంటే ఈ ఫోటోలు పంపించడం ఇవన్నీ చూసుకుంటాం, తీసుకొచ్చి క్యారెక్టర్ ఉందంటే జగన్ గారు తీసుకొచ్చి చేయటం, అయ్యే ఫోటోషూట్లు చేయటం అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ అమ్మాయిని పెట్టుకుందామా వద్దా, అక్కడ సెవెన్ ఏకర్స్లో కింద షూటింగ్ జరుగుతుంది.
హ్మ్.
అక్కడికి వచ్చిన తర్వాత బాబు ఫోటో బాగానే ఉందండి పెట్టుకోవచ్చు. తర్వాత ఎందుకు అమ్మాయి నా దగ్గరికి దగ్గర అయిందంటే డ్యాన్స్ వచ్చేది కాదు, కొత్త, నలుగురు అమ్మాయికి ఎక్కడి నుంచి తెచ్చారు డ్యాన్స్ మాస్టర్లు అంటే డ్యాన్స్ చేయరు, ఈ రకంగా అంటూ ఉంటే పాపం ఆ బాధపడుతూ ఉండేది.
హ్మ్.
నేను మట్టుకు దగ్గరికి వెళ్ళి ఇవన్నీ అట్టాగే అంటారు, భయపడబాక బాధపడబాక. అమ్మాయికి అప్పుడు బాగా సెన్సిటివ్,
హ్మ్.
కళ్ళ నీళ్ళు వచ్చేసి వాళ్ళు ఇట్లా అనుకుంటున్నారు, బొమ్మి బొమ్మి అంటారు, బొమ్మి ఎట్లా అంటున్నారు, బొమ్మి అట్లా అంటున్నారు, బొమ్మ అని బాధపడక ఇవన్నీ మామూలుగా అంటూ ఉంటారు.
ఏడ్చారు.
ఏడ్చేది పాపం నా దగ్గర ఏడ్చేది.
హ్మ్.
అయ్యా అయ్యా
రైజ్.
రైస్.
సో, ఎప్పుడు అడిగా మళ్ళీ మీరు ఎప్పుడు అడిగారు డేట్స్ వెళ్ళి?
ఈ నెక్స్ట్ ఇయర్ ఉంది నా అంత సినిమా నాది
ఆ! ఫస్ట్ టైము అనుష్క దగ్గరికెళ్ళి డేట్స్ ఎప్పుడు అడిగారు?
ఫస్ట్ అని డేట్స్. అప్పటికి అరుంధతి ఇవన్నీ రిలీజ్ కాలా నేను అడిగినప్పుడు.
హ్మ్.
గోపిచంద్ సినిమా శంఖం ఏదో జరుగుతూ ఉంది, సెట్లోకి వెళ్ళి సినిమా తీద్దాం అనిపించింది.
హ్మ్. హ్మ్.
అంటే ఒక సి కళ్యాణ్ గారు ఉన్నారు కదా, సి కళ్యాణ్ గారు నాతో ఏం చెప్పారంటే, అరే సినిమా చంద్ర నువ్వు సినిమా చేసుకో, నీకు నేను ఫైనాన్స్ హెల్ప్ చేస్తాను అన్నాడు ఆయన.
అవును. హ్మ్.
అంటే సినిమా తీసే కెపాసిటీ మన దగ్గర లేదు కదా.
అవును.
నిజంగా చెప్పండి కళ్యాణ్ గారు, మీరు మళ్ళీ మాట పోకూడదు, మీరు ఫైనాన్స్ చేస్తానంటే నేను డేట్లు తెచ్చుకుంటాను, లేదన్నా చేస్తాను తెచ్చు.
సరే అని నేను అనుష్క గారి దగ్గరికి వెళ్ళి ఇట్లా ఇట్లా ఉంది, ఇలా ఉంది, ఇస్తావా అంటే ఇస్తాను అన్నప్పుడు కథ ఇంకేం వినలా, డేట్లు అడిగాను అంతే.
అడగంగానే.
నా అసలు నేను సినిమా చేస్తున్నాను ఇస్తావా, కథ ఏంటి ఏ ఏం అడగల. తర్వాత నేను ఇంత అమౌంటే ఇస్తా, అంతకంటే ఎక్కువ ఇవ్వలేను.
హ్మ్.
అమౌంట్ వద్దు అది ఇది కాదు, అమౌంట్ ఇస్తా. ఒక అమౌంట్ ఫిక్స్ చేశాను అమ్మాయి, అమౌంట్ కూడా ఫిక్స్ చేశాను.
ఓకే.
చేసిన తర్వాత నా ఫ్రెండ్ శ్రీనివాస్ అని అతను ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి ఒక ఫైవ్ ల్యాక్స్ తీసుకొని అవి తీసుకెళ్ళి అనుష్క ముందు దగ్గర ఇచ్చా రామానాయుడు స్టూడియోలో.
హ్మ్.
అక్కడి నుంచి కథ ఆఫీస్ తీస్తాం కథ అది ఇదని కథ చెప్పించి తర్వాత సముద్రాన్ని తీసుకొచ్చి పట్టాలు ఎక్కింది. అది
ఎంత సంపాదించుకున్నారు అనుష్క గారి డేట్స్ వల్ల?
ఒక రెండున్నర కోట్లు సంపాదించాం ఆ రోజుల్లో, అంటే రెండు వేల తొమ్మిది.
హ్మ్.
అయితే డేట్లు ఇచ్చి కథ అంతా అయ్యేటప్పటికి ఏమైపోయింది, Arundhati peak level hit,
ఆ! మన సినిమా ఇంకా సెట్స్ మీద ఉంది.
సెట్ మీద కూడా లేదు ఇంకా, అందుకే కథలో అది అని ఇదని అంటాం.
ఇంకా లేదు.
అది అందరు కలిసి లక్కీ ఫీలరా నువ్వు, సినిమా ఫీల్డ్ తెలుసు కదా మామూలే కదా, నువ్వు అదృష్టవంతుడా అది ఇది అది ఇది.
హ్మ్. అంతే కదా!
నాకు లోపల భయం, ఇంత పెద్ద సినిమా హిట్ అయింది, ఈ అమ్మాయి మనకు డేట్లు ఇస్తుందా ఇవ్వదా. రెండు ఉంటాయి సినిమా ఫీల్డ్లో, ఒకటి ముందు ఒకలాగా ఉండే వెనక ఒకలాగా ఉండేవాళ్ళు చాలామందిని చూశాను నేను.
సార్. అవును.
సరే ఒకరోజు వెళ్ళి ఏంటి నువ్వు అదే మాట మీద ఉన్నావా అంటే, లేదు లేదు బొమ్మ అదే మాట మీద.
అబ్బా!
గ్రేట్. అక్కడి నుంచి ఒకరోజు ఫోన్ చేసి, బొమ్మి నేను మహేష్ బాబు గారి సినిమా చేస్తాను, నెక్స్ట్ డేట్లు ఇస్తాను. కలేజా చేసింది.
హ్మ్.
కలేజా చేస్తున్నప్పుడు మళ్ళీ మధ్యలో వేదం వచ్చింది.
హ్మ్.
ఇక నేను అనుకున్నా కలేజా వేదం అంటే మనకు షిప్ కొట్టింది ఈ అమ్మాయి కూడా మామూలుగా. రెండు సినిమాలకి మనకు మనకంటే ముందు రెండు సినిమాలు చేసుకునేటప్పటికి ఎస్ అనుకున్నా. కానీ తర్వాత ఏంటి పరిస్థితి మరి, అప్పటికి సంవత్సరంన్నర అయిపోయింది మరి అంటే సెట్కి వెళ్ళిపోదాం అని నా దగ్గర ఒక రెండున్నర లక్ష అంత ఉంటే తీసుకొని బ్యాంకాక్ వెళ్ళి కాస్ట్యూమ్స్ అన్నీ తెచ్చుకున్నాను.
హ్మ్.
ఇంకో రెండున్నర లక్ష వేసి ఐదు లక్షలు పెట్టి నా దగ్గర రెండున్నర ఉన్నాయి, నా కాస్ట్యూమ్స్ అవన్నీ కావాలి అంటే ఎవరో వెళ్ళి ఏంటంటే నేనే బ్యాంకాక్ వెళ్ళి, ఆ అమ్మాయి బ్యాంకాక్ వెళ్ళి నా నా సినిమా కాబట్టి సొంతంగా ఆ అమ్మాయి బట్టలు కొనుక్కొచ్చింది.
తనకై తాను.
ఎవరైనా ఉంటారా ఈ రోజుల్లో?
అందుకేనా మీ అరుంధతిని ఎక్కడ పెట్టుకున్నారు?
అమ్మాయి ఎప్పుడూ ఉంటుంది, లైఫ్ లాంగ్ ఉంటుంది ఆ అమ్మాయి.
ఆ?
అంటే కొంతమంది అలా పుటక అలా పుడతారండి, ఇండస్ట్రీలో కూడా ఉంటారు, గొప్పలు ఉంటారు, అలా పుటక మంచి పుటక.
ఉమ్. చాలా మందికి చెప్పుకున్నారంట ఈ- ఈ పది ఎకరాలు అనుష్కవి, పది ఎకరాలు అనుష్కవి అని.
లే. ఆయన చేతి పది ఎకరాల కొబ్బరి తోట కోకో ఏలూరు దగ్గర కొన్నా.
ఉమ్. ఆ డబ్బులతో
అనుష్క గార్డెన్స్
పేరా?
మనసులో అనుకుంటా, పేరు పెడితే బాగోదు.
ఉమ్.
అమ్మాయి బాగుంటారు. మళ్ళీ నెక్స్ట్ టూ థౌజండ్ సిక్స్లో ఉంది అమ్మాయి.
ట్వంటీ సిక్స్లో
లా మొన్న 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 లాస్ట్ ఇయర్ బర్త్డేకి ఘాటి సినిమా చేస్తున్నాడు, ఫిలిం సిటీలోకి వెళ్ళి మామూలు క్యాజువల్గా అడిగా, చేసుకో అమ్మ.
మళ్ళీ అదే మాట.
ఏం మార్పు లేదు.
ఉమ్.
కాకపోతే లేట్ అవుద్ది, పెద్ద సినిమా కొడదాం ఈసారి, తొందరపడద్దాం.
ఉమ్.
ఇప్పుడు సంవత్సరం అయింది, నెక్స్ట్ ఇయర్ ప్లాన్లో ఉన్నా. నెక్స్ట్ ఇయర్
ఈసారి పెద్దగానే ప్లాన్ చేశారు.
పెద్దగానే ప్లాన్ చేస్తాను ఈసారి బాగా.
ఫస్ట్ మాకే చెప్తున్నట్టున్నారు.
ఫస్ట్ మీకే చెప్పాను ఈ విషయం.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.